హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే వస్తుంది ఈరోజు బుధవారం మనకైతే ఫిబ్రవరి ఐదో తారీఖున అనే విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం అండి. సో నిన్న వచ్చేసి మనకైతే బుధవారం రోజున ఎంతమంది రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు మనకైతే రాత్రి వరకు అయితే వచ్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఇప్పటి వరకు ఎంతమంది రైతులకైతే ఇచ్చారు, అలాగే చాలామంది రైతన్నలు వచ్చేసి Rythu Bharosa సంబంధించిన డబ్బులు రావట్లేదని అడుగుతున్నారండి. అసలు ఎందుకు రావట్లేదు అనే విషయాలు కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారో ఆ అనౌన్స్మెంట్ బట్టి వచ్చేసి ప్రతి ఒక్క రైతన్నలు అయితే సంతోషం అయితే వ్యక్తం అయితే చేశారండి. కానీ మనకైతే ఆ సంతోషం తగ్గట్టు డబ్బులు ఏమైనా వచ్చిందంటే ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపు కొంతమంది రైతులకే Rythu Bharosa వచ్చింది, మరి కొంతమందికి రాలేదు. అసలు ఎందుకు రావట్లేదు అనుకుంటే దాదాపుగా మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరాల వారికి ఇచ్చినప్పుడైతే అన్ని జిల్లాల్లో ఉన్న రైతులందరికీ ఒకేసారి వచ్చేసి ఎకరాల వారీగా డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వకుండా మనకి ఆరు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. సో ఈ ఆరు వేల రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే తొలిసారిగా విడుదలైతే చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు కూడా మనకైతే దాదాపు నిన్న ఐదున్నర లక్షల మందికి అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున అదేవిధంగా అంచనా ప్రకారంగా ఒక ఐదు లక్షల మంది రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరైతే టెన్షన్ తీసుకోవద్దు. అలాగే చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఏదైతే రైతులు ఏ పంట గురించి ఎదురు చూస్తున్నారంటే వానాకాలం అయిపోయింది కాబట్టి ఈ యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు మాత్రమే చూస్తున్నారండి. సో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఒక ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ రోజున రావడం అయితే జరుగుతుందండి. ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతన్నలు అయితే ఉన్నారో ఒక్కసారి మీరైతే ఈ రోజున మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. మీకు హామీ ఇచ్చిన విధంగానే మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ మీ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న ఏదైతే ఏఓ గారు అయితే ఉంటారో ఆయనకైతే మీ అయితే మీ పాత పుస్తకం సంబంధించిన అంటే పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్లు ఏదైనా ఉంటే ఆయనకి తెస్తే వాళ్ళైతే చెక్ చేసుకున్న తర్వాత మీకు ఏ రోజున వస్తుందో అని వారు కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. సో మీరైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.